Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి లీలావతి కట్ పీసెస్ కి వచ్చామండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది, అవి కూడా ఈ రోజు ఈ వీడియోలో చూద్దాము. అయితే ఈ రోజు మనము జిమ్మిచ్చు శారీస్ చూస్తున్నామండి. మోస్ట్ trending sarees అన్నమాట ఇవైతే. దీనిలో మంచి పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయండి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా వచ్చింది. ఒకటైతే చూద్దాం ఇప్పుడు మనము. చాలా బాగున్నాయండి, మంచి లుక్ అయితే వస్తాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇంకా హైలైట్ అండి. చక్కగా ఇలా మనకి నెట్టెడ్ వస్తుంది అనమాట. నెట్ మీద మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ కూడా. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 580 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్, డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ప్లెయిన్ లో కూడా ఇలాంటి శారీస్ ఉన్నాయి. మిక్స్ లాట్ లో వచ్చినాయి కాబట్టి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. 700 వరకు సేల్ చేసిన శారీస్ అన్నమాట ఇవి. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి 350కే ఇస్తున్నారండి. ఇలా ఉంటుంది Saree. చాలా బాగుంది Saree. లైట్ వెయిట్ గా ఉంది, కంఫర్ట్ గా కూడా ఉంది, స్మూత్ గా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా రీజనబుల్ మనకి ఆఫర్ లో ఇస్తున్నారు, 350 రూపీస్ ఓన్లీ. వీటిలో ఏంటంటే డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ అవుతుంది. జూట్ ఫ్యాబ్రిక్ లో వాటిలో కూడా ఉన్నాయి. ఇవే కాదండి, ఈ రోజు మనం 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ కూడా చూస్తున్నాం ఈ వీడియోలో. ఇవి 1 గ్రామ్ గోల్డ్ అన్నమాట పట్టు Saree. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్, అసలు మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి Saree. ఇలా ఉంది. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు అండి. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. ఇది బ్లౌజ్, పెద్ద బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది, 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇలా ఉంటుందండి Saree అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా మనము చాలా శారీస్ అయితే చూస్తూ ఉన్నాము. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లాస్ట్ టైం వీడియోలో పెట్టామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట. శారీస్ అన్ని అయిపోయాయి, మళ్ళీ ఇంకా లాట్ అయితే తెప్పించారు. ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది. అసలు ఇది డిజైన్ అయితే మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. డిజైన్ చాలా బాగుంది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది. అలాగే టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ వస్తుంది, కంచి బోర్డర్. ఇలా ఉంటుంది Saree. బాగున్నాయండి శారీస్ అన్ని, ఫ్రెష్ శారీస్ అండి, ఇవేం డ్యామేజ్ కాదు ఇదైతే. అలాగే ఇప్పుడు మనం ఈ రోజు చూసే వీడియోలో ఏది కూడా డ్యామేజ్ కాదండి, అన్ని ఫ్రెష్ మిక్స్ లాట్ లో రావడం వల్ల మనకి ఈ రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి, కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండ్ ఐటమ్ ఇది.
ఓకే, 1 గ్రామ్ గోల్డ్ వస్తుందా?
1 గ్రామ్ గోల్డ్ అండ్ ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. లేటెస్ట్ ఐటమ్ అనమాట అంతా కూడా.
ఓకే,
మొత్తం టిష్యూ గోల్డ్ మొత్తం వస్తుంది మీకు. ఇది Saree అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది మన 2800 దాకా అమ్మిన ఐటమ్ అండి. ఐటమ్ అంతా కూడా మనం ఇప్పుడు మన
అవును, మంచి బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు పై చూపించింది.
ఓకే, 2500 వరకు ఉంటుందా సారీ?
2500 దాకా అమ్మిన ఐటమ్ అనమాట. మనకి డిస్కౌంట్ లో వచ్చింది ఐటమ్ అయితే మనకి ఇప్పుడు చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే,
చూసారు కదా, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మొత్తం అంతా కూడా. ఇది పళ్ళు పార్ట్ ఇది మనకి. ఇది బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ చాలా బాగుందండి Saree, మంచి గ్రాండ్ లుక్ ఉంది.
అవును మేడం,
పట్టు అంటే ఫంక్షన్ వైజ్ గా బాగుంటుంది, పార్టీ వేర్ ఐటమ్.
బ్లౌజ్ కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ అండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ గోల్డ్ ఇచ్చారు చూసారు కదా, పెద్ద బ్లౌజ్ వస్తుంది.
అవును,
హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా వస్తాయి అనమాట. దీనిలో వచ్చేటప్పటికి మీకు డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్క డిజైన్ లో 4 4 కలర్స్ వస్తున్నాయి మనకు వచ్చేటప్పటికి.
Saree టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
అవును మేడం, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
దీనిలో కలర్స్ అయితే 4 కలర్స్ వస్తాయి. కలర్స్ చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. మనకి 4 కలర్స్ వస్తాయి. సో కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా ఇస్తారు. ఎంత అండి కాస్ట్ ఆఫర్ లో వచ్చింది?
దీని కాస్ట్ వచ్చి మనకి 990 పడుతుంది మేడం.
990కే.
990కి ఇస్తాం.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మనకి మంచి పట్టు Saree, ఫ్యాన్సీ పట్టు, 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది పట్టు. సో ఇది వచ్చేసి మనకి 990 రూపీస్ కే ఇస్తున్నారు. కొరియర్ ఉందండి? సింగిల్ అయినా ఇస్తారా?
వస్తాం మేడం, సింగిల్ అయినా ఉంది ఈ item. 1000 rupees minimum bill కాబట్టి మనం 990 అయినా చేద్దాం మేడం.
okay, ఇచ్చేస్తారు. ఓకే, కొరియర్ కూడా ఉందండి ఫెసిలిటీ. లేదు మీరు షాప్ ని విజిట్ చేసైనా చక్కగా క్వాలిటీ చూసి తీసుకుని వెళ్ళొచ్చు. ఇవే కాదండి, ఇంకా చాలా మంచి శారీస్ కూడా ఉంటాయి వీటితో పాటుగా, అవి కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చూసేవి 2 డిజైన్స్ వస్తాయి అన్నమాట.
2 డిజైన్స్ మేడం, ఇక్కడ వరకు ఒక డిజైన్ మేడం.
ఇక్కడ వరకు ఒక డిజైన్ వస్తుంది, ఇది వచ్చేసి ఇంకా స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట.
ఇది నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది. అవును మేడం, దాంట్లో కూడా
చాలా బాగున్నాయండి శారీస్.
4 కలర్స్ వస్తుంటాయి. ఆ 4 కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే, వీటిలో కూడా 4 కలర్స్ చార్ట్ ఉందండి.
అవును మేడం, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే, ఇలా వస్తాయి అన్నమాట.
మెటీరియల్ కూడా మనకి వాషబుల్ ఐటమ్, దీంట్లో పోయేది అయితే ఏం లేదు.
అవును, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది,
చక్కగా వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఐటమ్. చూసారు కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్ కలర్స్ వస్తాయి, బాగుంటుంది అనమాట ఐటమ్.
బాగున్నాయండి. ప్రతిదీ కూడా మంచి కలర్ వచ్చింది. ఓన్లీ 990 రూపీస్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. షాప్ అయితే విజిట్ చేయండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. లాంగ్ లో ఉన్న వాళ్ళైతే చక్కగా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ జార్జెట్ ఐటమ్ అని అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే,
లేటెస్ట్ కలెక్షన్ ఐటమ్ కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే కూడా మనకి. బార్డర్ కూడా చాలా లుక్ ఉంటుంది ఐటమ్ ఇది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అనమాట ఇది కూడా ఐటమ్ అంతా కూడా మనకి.
okay, pink and Rama green వస్తుంది కదండి, రామా బ్లూనో ఏదో.
అవును మేడం, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే పళ్ళు పాటు మేడం మొత్తం అంతా కూడా.
ఓకే, పింక్ పళ్ళు అండి.
అవును మేడం,
టూ సైడ్స్ కూడా పింక్ కలర్ లోనే వస్తుంది బార్డర్.
అవునండి.
ఇది వచ్చేసి చక్కగా బ్లూ కలర్ లైట్ గా టచ్ చేశారనమాట శారీలో. ఇదంతా కూడా సీ బ్లూ వస్తుంది. ఓకే,
ఈ కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి ఐటమ్ అంతా కూడా మనకి. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ మెటీరియల్ అనమాట ఐటమ్ అంతా కూడా. ఇప్పుడు బెనారస్ జార్జెట్ కొత్త వస్తుంది మెటీరియల్ కూడా మనకి. చాలా బెనారస్ జార్జెట్ కొత్త ఐటమ్ ఇది.
బెనారస్ వస్తుందా? ఇది సీ గ్రీన్ అండి. అది ఏం కలర్ వస్తుంది? రామా గ్రీన్, రామా గ్రీన్, రాణి కలరా?
రామా గ్రీన్ వస్తుంది. రామా గ్రీన్ మీద రాణి కాంబినేషన్ వస్తుంది మీకు. దీనికి ఏంటంటే హైలైట్ మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది పార్టీ వేర్ గా ఇది చూసారు కదా, బ్లౌజ్ కూడా వచ్చేసి వర్క్ వస్తుంది మనకి. ఇది
ఓకే, ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. ఒకసారి బ్లౌజ్ అయితే ఓపెన్ చేద్దాం చూస్తున్న ఐడియా కోసం మీకు. దీనిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, కలర్స్ చూపిద్దాం.
ఓకే, హ్యాండ్ పర్పస్ మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది.
వస్తుంది మేడం, హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది, బాడీ మీద కూడా వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది.
ఓకే, బాడీ కూడా చిన్న బూటీస్ వస్తాయి. ఇదైతే ఫుల్ వర్క్ వస్తుంది ఇలా.
అవును మేడం.
బాగుందండి. ఎంతండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి 1160 పడుతుందండి, 1160.
1160 rupees only. Okay,
దీనిలో కలర్స్ కూడా వస్తాయి అనమాట. మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఐటమ్ అంత. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఈ కలర్ చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్.
ఈ కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, బ్లౌజ్ చాలా హైలైట్ గా ఉంది మీకు.
అవును,
ఇదంతా కూడా పార్టీ వేర్ ఐటమ్స్ మొత్తం అంతా కూడా.
ఇది ఇంకా బాగుంది. ఓకే, ఇది కాంట్రాస్ట్ వచ్చింది రెండు.
అవును మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఓకే, వైలెట్
అవును మేడం, లైట్ వైలెట్ చాలా క్లాస్ గా ఉంది కలర్ అయితే చూసారు కదా.
బాగుంది.
బ్లౌజ్ వచ్చేది మీకు హైలైట్ గా ఉంది Saree మనకి.
అవును, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
శారీతో పాటు ఆ బ్లౌజ్ వచ్చేది మనకి చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది. పార్టీ వేర్ శారీస్ అయితే ఐటమ్ అంతా కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూసారు కదా.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న కాంబినేషన్. దీంట్లో వచ్చేది మనం 6 కలర్స్ వచ్చాయండి ప్యాటర్న్ మొత్తం. ఇదిగోండి కలర్స్, దీంట్లో 6 కలర్స్ అనమాట మొత్తం అంతా కూడా.
1160 ఓన్లీ అండి.
ఓన్లీ 1160 రూపీస్ మాత్రం. చూసారు కదా మేడం, క్లాత్ అయితే చాలా స్మూత్ గా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
అవును.
ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి. షాప్ కి విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ చాలా చూడొచ్చు ఐటమ్ అయితే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ Jimmy choo శారీస్ అని కొత్తగా వస్తుందండి ఐటమ్ ఇది. మార్కెట్ ట్రెండింగ్ లో ఉంది బాగా ఐటమ్ అయితే మనకి.
ఓకే, అవును
చాలా బాగుంది. ఆన్లైన్ లో కూడా మొత్తం ఇవే వస్తున్నాయి మొత్తం ఐటమ్ అంతా కూడా.
అవును, ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి.
అవును మేడం, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కూడా. చాలా షైనింగ్ కూడా ఉంటుంది క్లాత్,
అవును, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అందులో కలర్స్ కూడా అండి చాలా మంచి కలర్స్ వస్తున్నాయి ఇందులో, pastel shades.
అవును madam, fancy colours వస్తాయి. ఇదైతే పళ్ళు అనమాట.
ఓకే,
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మనకి వచ్చేది కింద బార్డర్ లేసి ఇస్తాడు మనకి. ఇది పళ్ళు పాటి ఇదంతా కూడా మనకి. మీకు Saree లుక్ అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మీద వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం డాట్స్ వస్తాయి Saree అంతా కూడా మనకి.
ఓకే, చిన్న చిన్న ఇవి వచ్చాయి.
అవును మేడం, లోపలికి వచ్చాడు మనకు చూశారు కదా, డిజైన్ అంతా కూడా కింద నుంచి వస్తుంది, మోకాలు కింద నుంచి డిజైన్ ఇస్తాడు ఐటమ్ అంతా కూడా.
ఓకే,
ఇదిగోండి నా బార్డర్ కూడా వస్తుంది మేడం, ఒకసారి చూపిస్తాను మొత్తం అంతా.
బార్డర్ కూడా వచ్చింది మనకి. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
దీనిలో కలర్స్ కూడా వస్తాయి. వస్తాయి మేడం, 6 కలర్స్ వస్తాయి దీంట్లో వచ్చేవాడికి.
బ్లౌజ్ ఎలా అండి.
ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సీక్వెన్స్ వచ్చి వర్క్ ఇచ్చాడు, చాలా క్లాస్ గా ఉంది. అది కూడా చూపిద్దాం ఒకసారి మనకి.
ఓకే,
బ్లౌజ్ హైలైట్ అనమాట. ఇప్పుడు ఏ శారీకైనా కూడా మనకి బ్లౌజ్ ఇప్పుడు ఇంపార్టెంట్ అయిపోయింది మనకి.
అవును, వర్క్ బ్లౌజ్ వస్తుంది కదండి. దీనిలోనే బ్లౌజులు చాలా రకాలు వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మనకి వర్క్ వచ్చిందండి, ఫుల్ వర్క్.
అవును మేడం, చాలా బాగుంది చూసారు కదా.
బ్లౌజ్ తీసుకోవాలంటేనే ఈజీగా మనకు 200 ఉంటదేమో, 150 200 దాకా. ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనం 580కే ఇస్తున్నాం మేడం.
580కేనా?
580కే ఇస్తున్నాం. చూసారు కదా, చాలా పార్టీ వేర్ Saree, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది అన్నమాట ఐటమ్ అయితే.
ఓకే
దీనిలో కలర్స్ కూడా వస్తే చూపిద్దాం. దీనిలో చూడు మనం దీనిలో కలర్స్ 6 కలర్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో కలర్స్. ఓకే, బాగుందండి కలర్. దీనికి అదే ఉన్నాయి కలర్స్ అయితే. నిజంగా Jimmy choo శారీస్ లో కలర్స్ మాత్రం అసలు ఒక రేంజ్ అని చెప్పొచ్చు అండి. ప్రతి కలర్ కూడా బాగుంటుంది. ఇది యాష్ గ్రే కలర్ వస్తుంది.
అవును మేడం,
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కనకాంబరం షేడ్. ఓకే, ఇది ఒక పిస్తా గ్రీన్ వస్తుంది.
ఇది పిస్తా గ్రీన్ మేడం.
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే. పేస్టల్ షేడ్స్ మొత్తం చూసారు కదా, 6 కలర్స్. కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉంటాయండి, అందరికీ సెట్ అయ్యే కలర్స్ అన్నమాట. కలర్స్ కూడా మనకి చాలా బాగుంటుంది. మెటీరియల్ కానీ క్లాత్ కానీ వాషబుల్ ఐటమ్. బ్లౌజ్ అన్నిటికన్నా హైలైట్ అనమాట.
ఓకే,
బ్లౌజ్ చూసారు కదా, ఫుల్ వర్క్ వస్తుంది మనకి.
అవును
1500 2000 పార్టీ వేర్ శారీలో ఉంటుంది లుక్ అయితే మనకి చాలా బాగుంటుంది.
ఉంటది. అవును.
కలర్ చార్ట్ కూడా చూసారు కదా, చాలా క్లాస్ కలర్స్ అనమాట. ఐటమ్ అంతా కూడా 6 కలర్స్ వస్తాయి మనకి వీటిలో.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లెనిన్ కంచి బార్డర్ అండి ఐటమ్ అంతా కూడా మనకి మొత్తం లెనిన్ లో కంచి బార్డర్.
ఓకే, లెనిన్ లో కంచి బోర్డర్.
ఈ లాట్ ఐటమ్ అనమాట మనకి అంతా కూడా మనకి. ఇది ఫ్రెష్ వచ్చేసి మనకి 650 700 రూపాయలు అమ్మిన ఐటమ్ అండి మన అంతా కూడా.
బాగుందండి Saree మాత్రం. ఓకే,
ఇప్పుడు మనకైతే ఫ్రెష్ మిక్స్ వచ్చాయి, డ్యామేజ్ అయితే ఏమీ కాదండి. ఇది డ్యామేజ్ ఉండదు, మిక్స్ ఐటమ్ అనమాట.
డ్యామేజ్ ఏమి ఉండదు.
కాకపోతే fresh mix single singles ఉంటాయి అనమాట.
okay,
మీ ఫ్యాబ్రిక్ కూడా 2-3 రకాలు వస్తాయి, ఒకటే ఐటమ్ కాదు. దీంట్లో వచ్చేటప్పటికి మీకు లెనిన్ జూట్ వస్తుంది, లెనిన్ జకార్డ్ వస్తుంది, లెనిన్ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి, దీంట్లో వచ్చే మనకి వీవింగ్ డిజైన్ వచ్చింది బుట్ట అంతా కూడా మనకి.
అవునవును, బాగుందండి.
ఇది చాలా బాగుంది చూసారు కదా. ఇదైతే పళ్ళు పాటు, అది వచ్చేసి బోర్డర్ అనమాట. దీని బ్లౌజ్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్ కూడా మేడం.
ఓకే,
ఈ మిక్స్ ఐటమ్ అనమాట. ప్రత్యేకంగా ఒక దాంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ అట్లా ఏది దొరకదు. ఇదంతా లాట్ ఐటమ్ అనమాట. కన్నాలు అయితే ఏమి ఉండవండి,
ఓకే, హోల్స్ కానీ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ ఏం ఉండదు.
ఏముండదు, ఫ్రెష్ మిక్సే.
మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి మనకి ఎంత పడుతుందండి? 700 saree
700 Saree వచ్చి మనకు వచ్చేసి ఇప్పుడు మనం 350లోనే ఇస్తున్నాం madam.
only 350.
Only 350.
Okay, 50% discount వచ్చేస్తుంది అయితే.
అవును మేడం, చాలా బాగుంది.
చాలా బాగుంది.
లాట్ ఐటమ్ కదా మనకి. దీంట్లో ఏంటంటే కలర్స్ డిజైన్స్ మిక్స్ అయితే వస్తుంటాయి అనమాట మనకి.
దీనిలో ఇదొక కలర్
అవును మేడం, మిక్స్ అనమాట. ఒకటి దగ్గర పర్టికులర్ గా డిజైన్ ఏమి ఉండదు.
మిక్సింగ్ అదేలే.
చూసారు కదా మన.
క్లాత్ వేరే ఉంటుంది, డిజైన్ వేరే ఉంటుంది.
అవును మేడం, కలర్ చార్ట్ అయితే ఎక్కువ ఉండదు మేడం మనకి.
ఓకే,
లాట్ ఐటమ్ కాబట్టి డిజైన్స్ చాలా లిమిటెడ్ గా ఉంటాయి ఐటమ్ అంతా కూడా. కొన్ని డబల్స్ త్రిబుల్స్ వచ్చేవి కూడా ఉంటాయి ఇట్లా మనకి వచ్చేటికి. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ అయితే మారింది, చాలా స్మూత్ వచ్చింది మెటీరియల్ కూడా.
బాగుందండి, అది చాలా బాగుంది.
ఇది ప్యూర్ లెనిన్ మీద వచ్చింది. మీకు వచ్చేటికి మీకు డాట్స్ ఏమి లేవు, ప్లెయిన్ కాబట్టి చాలా స్మూత్ వచ్చింది మెటీరియల్ అయితే.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది సార్.
అవును, బోర్డర్ కూడా చాలా బాగుంది అది ఐటమ్ అయితే. ఇది చూడండి మేడం, దాంట్లో జూట్ అనమాట. ఇది జూట్ వచ్చింది, గ్రీన్ వచ్చి జూట్ వచ్చింది.
జూట్ వచ్చింది, ఇది గ్రీన్ వచ్చింది, జూట్ కలంకారీ డిజైన్ అంటారా?
అవును మేడం, ఇలా మిక్స్ వస్తాయి అనమాట అన్ని కూడా.
బాగుంది ఇది కూడా. ఓకే.
చెప్పాను కదా పర్టికులర్ గా ఏ డిజైన్ లో కలర్స్ మోడల్స్ అయితే ఏవి దొరకవండి. మిక్స్ లాట్ ఐటమ్ కదా మనకి, అట్లా మిక్స్ లో వస్తూ ఉంటాయి.
ఓకే.
ఏంటంటే 10 10 పీస్ బండిల్స్ అమ్ముకున్న వాళ్ళకి కూడా అట్లా వస్తాయి మనకి ఐటమ్. జస్ట్ బండిల్ 2-3 బండిల్స్ చూపిస్తాం మీకు ఐడియా కోసం. ఒక బండిల్ అయితే ఓపెన్ చేసి చూపించాం, మన సేల్ పర్పస్ కూడా ఇస్తాం కానీ అందరికి చాలా బాగుంటుంది.
బాగుంది. బండిల్ వైజ్ తీసుకుంటే ఇంకా తగ్గుతుందండి కొంచెం ఏమన్నా?
అంటే రేట్ బాగా కోసి పెట్టామండి ఇది ఐటమ్ అయితే మనకి.
ఇదే తక్కువ పెట్టేశారు కదా.
ఇంకా 9 10 రూపాయలు అటు ఇటు అయితే ఇవ్వాలి కానీ.
అవును, 350 రూపీస్ అంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అండి అసలు.
అవును మేడం, ఆల్రెడీ చాలా డిస్కౌంట్ చేసి పెట్టాం మనది.
మనకి కంచి బోర్డర్ శారీస్. అవును.
ఈ సేల్ పర్పస్ తీసుకెళ్ళడానికి చాలా రూపాయికి రూపాయి తినే ఐటమ్ అనమాట ఇది.
అవును, వచ్చేస్తుంది. అవును,
350లో సిల్క్ శారీస్ మంచిగా రావట్లేదు మనకి ఐటమ్ అయితే.
రావట్లేదు నిజమే.
చాలా బాగుంది చూసారు కదా, 10 10 బండిల్స్ వస్తాయి అనమాట.
విత్ బ్లౌజ్ మనకి అసలు డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదు. ఓకే.
ఇది చూడండి చాలా బాగుంది కలర్ కూడా కాంబినేషన్.
బాగుందండి. వైట్ అండ్ బ్లూ కూడా బాగుంది.
అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం బండిల్స్ అయితే ఇట్లా చూపిస్తున్నాం మీకు.
అవును.
ఓపెన్ చేశాను కదా, డిజైన్స్ మిక్స్ అయితే అట్లా వస్తాయి అనమాట. చూడండి ఒకసారి, కావాలంటే ఇంకొకసారి డిజైన్స్ అయితే
ఓకే. బాగున్నాయండి. ప్రతిదీ కంచి బోర్డర్ వస్తుంది మనకి, డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది ప్రతిదీ కూడా.
అలా బండిల్స్ అయితే. అవును మేడం, ఇదిగోండి ఇంకో బండిల్ చూడండి జస్ట్ ఐడియా కోసం.
ఓకే, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానిలో ఇది ఒకటి.
చూడండి బ్లాక్ ఓపెన్ చేసిన. అవును మేడం, ఈ parrot green, grey colour, black, mustard shibori వచ్చింది డిజైన్ వచ్చి, వైట్ గ్రే కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది చూసారు కదా.
ఇదో డిజైన్. okay. బాగుందండి ఇది కూడా.
అలా మిక్స్ వస్తాయి అనమాట డిజైన్స్ అయితే, మోడల్స్ అయితే చూసారు కదా.
ఓకే,
మంచి డిఫరెంట్ ఐటమ్, రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది ఐటమ్ అయితే మనకి 350లో, ఓన్లీ 350 రూపీస్ మేడం.
ఓన్లీ 350 రూపీస్ అండి. ఓకే, కొరియర్ ఉందండి ఇవి?
ఏదో 3 శారీస్ తీసుకోవాలి మేడం, 3 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
3 శారీస్ తీసుకుంటే కొరియర్ ఉంది.
1050 అవుతుంది అప్పుడు కొరియర్ కి
ఓకే, అంటే మనకి 1000 రూపీస్ దాటితే కొరియర్. మీరు ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు, 1000 దాటిన వాళ్ళకి కొరియర్ అయితే పంపిస్తారు.
ఇస్తాం మేడం, అంతే మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లక్ష బుట్ట సిల్క్ శారీస్ అండి ఐటమ్ అంతా కూడా ఇది.
ఓకే.
ఈ ఫ్రెష్ వచ్చి మనం 1000 రూపీస్ ఆ రేట్లో అమ్మాం. ఇవి కూడా ఫ్రెష్ మిక్స్ ఇప్పుడు వచ్చింది ఐటమ్ అంతా కూడా మిక్స్ లో వచ్చాయి అనమాట. మన క్యాట్లాగ్ డిజైన్స్ మొత్తం అంతా కూడా ఇవి కూడా ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి ఇది.
ఓకే. ఓకే, కాపర్ అండి వీవింగ్, కాపర్ టైప్ లో ఉంది కదా.
అవును మేడం, కాపరు గోల్డ్ సిల్వర్ అన్ని అమ్మాం మనం.
అవును.
ఇప్పుడైతే రెడీగా ఈ ఐటమ్ ఉంది మన దగ్గర ఐటమ్ అయితే. ఇది కూడా రేట్ వచ్చి చాలా రీజనబుల్ గా తెప్పించాం ఐటమ్ అయితే మనకి. ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట.
ఓకే, స్మాల్ డిజైన్ వస్తుంది చక్కగా.
Saree అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్ అయితే మనకి. అవును మేడం, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది, వాషబుల్ ఐటమ్ అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే మీకు దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం వర్క్ బ్లౌజ్ తో తెప్పించాం మనం ఇప్పుడు ఐటమ్ వర్క్ బ్లౌజ్ తో తెప్పించాం.
అవును. ఆహా, ఇది వర్క్ బ్లౌజ్ వస్తుందా?
రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాం మనం అయితే.
ఓకే, ఎంత అండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ వచ్చి మనం 690 పడుతుందండి.
690 రూపీస్ ఓన్లీ.
690 రూపీస్కే ఇస్తున్నాం మనం. చాలా బాగుంది ఐటమ్ అంటే మీకు చూసారు కదా. ఇలా కలర్స్ కూడా మీకు 6 కలర్స్ వస్తే కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి.
ఓకే, ఇది ఒక colour.
ఇదిగోండి మేడం, ఇది ఒక Colour, నెమలి పింఛం కలర్ అనమాట.
ఓకే, గ్రీన్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి ప్రతిదీ మనకి.
ఇది చూడండి గ్రీన్ కలర్ ఇది. అవును మేడం, ఇదైతే చాలా లిమిట్ గా ఉన్న స్టాక్ అయితే మనకి కంటిన్యూగా అందరికి ఇవ్వచ్చు ఇవ్వలేకపోవచ్చు, ఉన్నంత వరకే స్టాక్ ఇది.
అవునా? ఓకే.
చాలా లిమిట్ గా ఉన్న స్టాక్ అయితే 690లో అసలు వర్క్ బ్లౌజ్ తో రావడం అనేది అసలు మీకు చూసారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ కూడా మనకి.
వర్క్ బ్లౌజ్ వచ్చింది కదా.
ఈ 1000 రూపీస్ కూడా మనం ఐటమ్ అయితే మనకి ఇప్పుడు మనం 690కే ఇస్తాం ఐటమ్ అయితే మనకి ఆఫర్ లో.
అవును. ఓకే,
ఈ స్టాక్ అయితే చాలా లిమిట్ గా ఉందండి ఐటమ్ ఇది.
లిమిటెడ్ ఏనా?
అవును మేడం,
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఇంకో లేటెస్ట్ ప్యాటర్న్ ఐటమ్ అంతా కూడా సిమ్మర్ వీవింగ్ ఇదంతా కూడా మనకు వచ్చే ఐటమ్ ఇది.
షిమ్మర్ వీవింగ్ వస్తుంది.
సిమ్మర్ వీవింగ్ అనమాట అంతా కూడా నేతలోనే వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి సిమ్మర్ వీవింగ్ అనమాట.
ఓకే, సిల్క్ లో షిమ్మర్ వీవింగ్ వచ్చింది.
ఫ్యాన్సీ ఐటమ్ ఇది అంతా కూడా మన సిల్క్ లో డిఫరెంట్ మోడల్ అనమాట ప్యాటర్న్ అంతా కూడా. ఒకసారి అయితే ఇది కూడా అదే స్టైల్లో వస్తుంది మెటీరియల్ అయితే మనకి.
ఇది కూడా ఒక Jimmy choo టైప్ లోనే ఉందండి చూడటానికి అయితే. అవును,
చూస్తాను లుక్ సేమ్ అట్లాగే ఉంటుంది.
ప్లెయిన్ వస్తుంది.
అవును మేడం.
ఓకే,
ప్లెయిన్ వచ్చేసి మన థ్రెడ్ వీవింగ్ లోపల నుంచి వస్తుంది మన సిమ్మర్ అంటే మనకి Saree లోపలే షైనింగ్ వస్తుంది క్లాత్ అంతా కూడా మనకి.
అవునవును. ఇది కూడా అలానే ఉంది కదా.
అవును మేడం.
బాగుందండి.
Saree అయితే ఓపెన్ చేసాం చూసారు కదా, Saree అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. కింద పైపింగ్ ఇస్తాడు బార్డర్ అంతా కూడా మనకి.
మొత్తం అంతా ప్లెయిన్.
ఈ పళ్ళు పాటు వచ్చేడు కూడా మనకి టాజిల్స్ ఇస్తాడు కింద పైన కూడా అంతే సింపుల్ గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేటికి చాలా హైలైట్ గా ఉంటుంది. బ్లౌజ్ చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయి కండి.
కలర్స్ కూడా వస్తాయి మేడం దీంట్లో వచ్చేటికి. ఇది చూడండి బ్లౌజ్ చాలా హైలైట్ అనమాట మనకి. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ వస్తే చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ కూడా మనకి.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
చూసారు కదా, కట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు.
బాగుందండి. కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు ప్రతి శారీకి కూడా బ్లౌజ్ హైలైట్ ఏదైనా సరే మనకి. Saree సింపుల్ గా ఉన్న బ్లౌజ్ హైలైట్ గా ఉంటుంది మనకి. రేటు కూడా చాలా రీజనబుల్ మనకి వస్తుంది.
చాలా బాగుంది. ఎంతండి కాస్ట్?
దీని ప్రైస్ వచ్చి మనకి 480 రూపీస్ కి ఇస్తుంది మేడం, 480.
480. ఓకే, సో ఇది కూడా ఒక Jimmy choo టైప్ లోనే ఉందండి, ఫ్యాన్సీగా ఉంది.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
అలాగే బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం అంతా షిమ్మర్ ఉంది. దీనిలో కలర్స్ ఉన్నాయండి.
దీనిలో కలర్స్ ఉంటాయి మేడం. చూసారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా అఫీషియల్ కలర్స్ వస్తాయి మీకు అంతా వచ్చేటప్పుడు కూడా.
అవును,
దీంట్లో కూడా మనకు వచ్చే 6 కలర్స్ వస్తాయండి.
ఓకే, బాగున్నాయండి కలర్స్ కూడా.
6 కలర్స్ కూడా చూపిస్తున్నాం మీకు ఇప్పుడు. బ్లౌజ్ కూడా కట్ వర్క్ వచ్చి చూసారు కదా, సేమ్ స్టైల్ అయితే అదే వస్తుంది మేడం.
సేమ్ అలాగే ఉంది, Jimmy choo టైపే ఉంది. సేమ్ అదే
అది
బార్డర్ ఇంకా మనం ఏదైనా యాడ్ చేసుకుంటే ఇంకా రిచ్ లుక్ వస్తుంది, గ్రాండ్ గా ఉంటుంది.
చేసుకోవచ్చు మేడం.
అవును, బ్లౌజ్.
ఇదైతే చాలా సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది.
అవును, ఒకవేళ చేసుకుని కొంచెం గ్రాండ్ గా కావాలన్నా చేసుకోవచ్చు.
ఇంకా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, మనకి ప్రాబ్లం లేదు. అవును మేడం,
కొన్ని రోజులు ఇలా కట్టి కొన్ని రోజులు అలా కట్టాలన్నా కట్టుకోవచ్చు.
అవును.
ఈ కలర్ కూడా బాగుందండి, చాలా బాగుంది కలర్.
అన్ని కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా బాగున్నాయి కలర్స్ అయితే మనకి.
ఇది కూడా బాగుంది.
రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తుంది చూసారు కదా, 480 రూపీస్ మేడం.
480 రూపీస్.
చాలా బాగుంది ఐటమ్ అయితే కూడా. చక్కగా వాషబుల్ ఐటమ్ అండి. దీంట్లో ఫ్యాన్సీ ఐటమ్ ఏం కాదు, చక్కగా వాష్ చేసుకో సిల్క్ Saree లాగే, ప్రాబ్లం ఏం ఉండదు.
అవును,
డైలీ యూజ్ చేసుకున్నా నో ప్రాబ్లం. చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే ఓకే, లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ గా ఉంటుంది, చక్కగా ఎవరైనా కట్టచ్చు, ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి.
అవును
చక్కగా సింపుల్ గానే ఉంటాయి ఐటమ్ అయితే. చూసారు కదా, బ్లౌజ్ కూడా పార్టీ వేర్ వచ్చారు మనకి, చాలా బాగుంది.
అవును.